బీసీలను జగన్మోహన్ రెడ్డి మోసగించారని, ఎన్డీఏ కూటమితోనే బీసీల సంక్షేమం సాధ్యమవుతుందని పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి వ్యాఖ్యానించారు. అన్ని వర్గాల ప్రజల మద్దతుతో రాబోయే ఎన్నికల్లో తన విజయం ఖాయమంటూ ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి సుజనా చౌదరికి మద్దతుగా బీసీలు భారీగా ర్యాలీగా తరలివచ్చారు. భవానీపురం బీజేపీ ఎన్నికల కార్యాలయం వీరి రాకతో కిటకిటలాడింది. ఏపీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఇన్ఛార్జ్ ఎరగాల నూకానమ్మ యాదవ్ నేతృత్వంలో మహిళలు, బీసీ నాయకులు వందల సంఖ్యలో తరలివచ్చి సుజనా చౌదరికి మద్దతు తెలిపారు. బీజేపీలో చేరారు. కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఇంత భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు సంఘీభావం ప్రకటించడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, ఆనందాన్ని కలిగిస్తోందని సుజనా చౌదరి అన్నారు.
స్టేజ్ ఎక్కించే గౌరవం దక్కించిన సుజనా చౌదరి గారికి శిరసు వంచి నమస్కరించుకుంటున్నాను. సోమనాయుడు అన్న గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అడ్డూరి శ్రీరామ్ గారికి నా నమస్కారాలు. అలాగే ఈరోజు అన్నగారు మిమ్మల్ని కష్టపడి మేము గెలిపించుకుంటాం.
ఈ రోజున జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ అండ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నేను ఎరగాల నూకనమ్మ యాదవ్ 26 జిల్లాల్లో పర్యటించి బీసీలకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, సుఖాలు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా, అలాగే ఈ రోజున ఎన్డీఏ కూటమికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమిని బలపరుస్తుంది. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు ఒక కేంద్ర మంత్రిగా, అలాగే సామాజిక దృక్పథంతో అనేక మంది పేదలు ఒక వరదలో ఒక చోట ఇరుక్కుంటే వాళ్ళందరినీ మంచి మనసుతో ఒక విమానం ఏర్పాటు చేసి, సొంత విమానం ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాణాలకి హాని కలగకుండా ఇక్కడికి తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో అప్పచెప్పినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి నాయకుడు. అలాగే పేద
బీసీ నాయకులు అందరూ కూడా, నా గొంతు బాగాలేదు ఈరోజు, ఏదైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ నుంచి 200 మంది బీసీ నాయకులు మేడం గారి ఆధ్వర్యంలో వచ్చి మనకి మద్దతు తెలుపుతున్నారు.